ఏమో అమరావతి కానీ పోలవరం కానీ వెళ్ళొచ్చారా?
పోలవరం వెళ్ళామండి, అందరూ వెళ్ళామండి.
అందరూ వెళ్ళొచ్చారా? ఎలా ఉంది అక్కడ? ఏమన్నా జరుగుతుందా పోలవరం?
చాలా బాగా చేస్తున్నారు. ఇప్పుడు చూసేవాళ్ళకి ఏంటో చిన్నగా ఉన్న పిచ్చగుళ్ళలాగా కనిపించినా, ఏంటో ఈ ఊసలు అవి ఎక్కడ పెడుతున్నారు అది ఇది అన్నట్టు కనిపించినా, ముందు ముందు మా పిల్లల తరానికి భవిష్యత్తుకి భావితరానికి బాగుంటుందండి. అది
అంటే రెండు మూడేళ్ళలో అయితే నీళ్ళు అయితే వస్తాయని నమ్ముతున్నారా?
నమ్ముతున్నామండి.
ఇంకెలా ఉందమ్మా chandrababunaidu పాలన ఎలా ఉంది మీకు?
మాకు చాలా బాగుందండి chandrababunaidu గారి పాలన.
అంటే ఏమేం చేశారని అభివృద్ధి
అభివృద్ధి చేయటం ఏముందండి, ఇప్పుడు వృద్ధులకి ఒక కొడుకు అయ్యాడండి, పెద్ద కొడుకు అయ్యాడు. వితంతువులకి అన్నగారు అయ్యాడు. డ్వాక్రా మహిళలందరికీ కూడా ఒక అన్నగారుగా ఉన్నాడండి. ఇప్పుడు రైతు కుటుంబంలో ఉన్నవాళ్ళమేనండి మేమందరూ. రైతులకి చాలీ చాలని విధానాలు ఇవి చూస్తూనే ఉన్నారు, తెలిసిందే కదండి. ఇలా మహిళలను ప్రోత్సహించి మహిళలు కుట్టు మిషన్ ఇంకోటి వ్యాపారం అన్నో చిన్న కొట్టను ఏదో ఒకటి పెట్టుకుని వాళ్ళకి వేడి నీళ్ళకి చన్నీళ్ళ తోడులాగా మాకు అన్నగారి సాయం ఉపయోగపడుతుందండి.
ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చారంటారా?
ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చారంటే నెరవేర్చారండి, చాలా వరకు చేశారు. ఇంకా చేయలేని ఉన్నాయి అంటే ఆయన చేస్తారనే నమ్మకం మాకుందండి.
ఇప్పుడు జగన్ కూడా పాదయాత్ర చేస్తున్నాడు కదా, అన్ని చోట్లకి పాదయాత్ర చేశాడు, అన్ని చోట్లకి తిరిగాడు కూడా. జగన్ పరిపాలన ఎలా ఉంటుంది అనుకుంటున్నారు? అంటే చంద్రబాబు నాయుడు మీద కన్నా బాగుండొచ్చు, లేదంటే బాగోపోవచ్చు. మీ అభిప్రాయం ఏంటి దాన్ని?
జగన్ గారు పరిపాలన బాగోదు బాగుంటుంది అనేది మాకైతే తెలియదండి. అంటే ఇప్పుడు సమర్థతగా ఇలాగ రాష్ట్రం విడిపోయింది కాబట్టి మన chandrababunaidu గారు దీన్ని ఇప్పుడే కొంచెం కూడబెట్టుకుంటూ వస్తున్నారు. మళ్ళీ అవకాశం chandrababunaidu గారికి ఇస్తే మేమందరం మెరుగైన పరిస్థితిలో ఉంటామని మా నమ్మకం అండి.
pawan kalyan సంగతి అంటే pawan kalyan కూడా కొంచెం పశ్చిమ గోదావరి జిల్లా అంతా తిరుగుతున్నాడు. మీది చంద్రబూడ అంటున్నారు కదా.
అవునండి, pawan kalyan గారు కూడా చేయలేరని కాదండి, వాళ్ళ అనుభవం లేదు. అనుభవంగా ఉన్న chandrababunaidu గారు మంచిగా చేస్తారు. మా అందరికీ ఇప్పటి వరకు ఆయన చేయగలిగిన దానికన్నా ఎక్కువే చేశారండి. ఈసారి కూడా ఆయనకి అవకాశం ఇస్తే పనులన్నీ కూడా ఆగకుండా ముందుకెళ్తాయని నమ్మకం అండి మాకు. మాకు chandrababunaidu గారి పరిపాలన వల్ల నష్టమేమీ లేదండి. ఇప్పుడు నిజంగా మేము chandrababunaidu గారిని కానీ గెలిపించుకోకపోతే మళ్ళీ మా పరిస్థితి ఏమి అయ్యిద్దా అనే భయం మాత్రం మాకుందండి.
రెండు వేల పద్నాలుగు తర్వాత మోడీ ప్రభుత్వం పాలన కానీ ఎలా ఉంది మీకు? ఏమన్నా చేశాడా రైతులకే కానీ లేదా ఆడవాళ్ళకే కానీ, ఏ రకంగా రాష్ట్రానికి అభివృద్ధి అయినా కానీ?
మోడీ గారు చేసింది అయితే మాకేమీ అనిపించట్లేదండి. రైతులు కూడా మోడీ గారు చేసిన దానికి చాలా ఇబ్బంది పడ్డారండి. మోడీ గారు చేసింది ఏంటంటే, అంటే ఆయనకేమి వ్యతిరేకమని కాదండి, మోడీ గారు చేసింది ఏముందండి, లక్ష్మీదేవిని తీసుకెళ్ళి రోడ్డు మీద పెట్టారు, జనాన్ని అందరినీ ఉరుకులు పరుగులు ఎట్టించారు. చాలా ఇబ్బంది పడ్డామండి మేము మాత్రం. జిఎస్టీ అన్నారు, అదన్నారు, ఇదన్నారు. సామాన్యమైన కుటుంబాలకు మాత్రం అది కరెక్ట్ అని మాకు అనిపించలేదండి. మోడీ గారి ప్రభుత్వం వల్ల తృప్తి చెందాము అని మేమైతే అనుకోవట్లేదండి.
పోయినసారి సెంట్రల్లో ఎవరికి వేసారమ్మా? బీజేపీకి వేసారా, కాంగ్రెస్కి వేసారా?
మోడీ గారు రావాలనే వేసామండి మేమందరూ. ఎందుకనంటే మోడీ గారు వస్తే ఎలా ఉంటుందో ఆయన కూడా చూద్దాము అని వేసామండి. వేసిన తర్వాత మేమందరం వేసి గెలిపించుకోబట్టే కదండి ఆయన ఈ రోజున పదవిలో ఉన్నది. కానీ మమ్మల్ని మరి దృష్టిలో పెట్టుకుని రైతులను కానివ్వండి, సామాన్యమైన కుటుంబాలను కానివ్వండి, అందరినీ దృష్టిలో పెట్టుకుని చేసినట్టయితే బాగుండేదండి.
ఆయన ఏంటో మరి తిరకమరకలుగా చేశాడని అనిపిస్తుందండి. మాకైతే అర్థం కాలేదండి ఆయన చేసింది.
ఇప్పుడు కాంగ్రెస్తో కలిశాడు కదా, అంటే పొత్తు పెట్టుకున్నాడు చంద్రబాబు నాయుడు, అది ఎంతవరకు కరెక్ట్ అని మీరు భావిస్తున్నారు? అంటే కేంద్రంలో కాంగ్రెస్ వస్తే ప్రత్యేక హోదా ఇస్తుందేమో అలా అంటున్నారు చంద్రబాబు నాయుడు, అది కరెక్టా? లేదంటే కాంగ్రెసే కదా మన రాష్ట్రాన్ని రెండు రాష్ట్రాలుగా విభజించింది, మరి సెంట్రల్లో కాంగ్రెస్ వస్తే ఇచ్చిన మాట నిలబెట్టుకుంటుందని నమ్ముతున్నారా మీరు?
కాంగ్రెస్ రెండు రాష్ట్రాలుగా విభజించింది అంటే నిజంగా ఆ రోజు చేసింది కాంగ్రెస్ చాలా తప్పండి. ఆ తప్పు చేసినప్పుడు మన రెండు రాష్ట్రాలుగా విడిపోయినప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా మోడీ గారితో పొత్తు పెట్టుకున్నారండి. ఆయన ఏదో చేసేస్తారని చెప్పి ఈయన వెళ్ళి పొత్తు పెట్టుకున్నారు. ఈయన్ని కూడా పక్కకు తోసేసి ఆయన చేయగలిగింది ఏమీ చేయలేదండి. అదేదో శాస్త్రం ఉంటుందండి, ముతక శాస్త్రం, ముక్కు కోసిన ముందర మొగుడే బెటర్ అని ఈ రాష్ట్రాన్ని ఎడదీసేసినా కానీ కాంగ్రెస్ ప్రభుత్వమే బాగుందనిపించిందండి మా దీని విషయంలో మాత్రం.
కాంగ్రెస్ వస్తే ప్రత్యేక హోదా ఇస్తుందని నమ్ముతున్నారు,
ప్రత్యేక హోదా ఇస్తుందో ఇవ్వదో అనే నమ్మకం అయితే ఎలా ఉన్నా కనీసం రాష్ట్రానికి న్యాయం జరిగిద్దని నమ్ముతున్నామండి.
రాష్ట్రానికైతే ఏదోలా రెండు వేల పంతొమ్మిదిలో మీరు అందరూ చంద్రబాబునే గెలిపించుకుంటామంటారా? ఏమన్నా అందరూ మీరు కూడా?
అన్ అందరం చంద్రబాబు గారినే గెలిపించుకుంటామండి.